Welcome to KitesTV news. ఈ తరానికి తెలియంది పాత తరానికి మాత్రమే తెలిసింది. ఆ, సినిమా అంటే ఈ రీల్తోనే సినిమాలు తీసేవాళ్ళు, సినిమాలు థియేటర్లు ఆడించేవాళ్ళు. ఆ తరం అయిపోయింది. ఎన్ని డిజిటల్ అయిపోయి ఈ రీళ్ళన్నీ ఇప్పుడు వేస్ట్గా మారిపోయినాయి. దీన్ని మొత్తం క్లీన్ చేసే పని సార్ చేస్తున్నారు. మీ పేరేంటి సార్?
నా పేరు శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు చేస్తున్నారు. ఆ, ఈ పాత తరం రీల్ని ఈ కొత్త తరానికి చూపించాలని ఒక ఆ, కోరికతో ఈ వీడియో చేస్తున్నాం సార్. ఈ ఒకప్పుడు దీంతోనే సినిమా ఆడించేవాళ్ళ థియేటర్లో, చెప్పండి.
ఒకప్పుడు మొత్తం అన్ని థియేటర్లో ఈ ఫిల్మ్తోనే సినిమా ఆడేది. ఇప్పుడంతా డిజిటల్ వచ్చేసింది.
డిజిటల్. ఇప్పుడు ఈ రీల్ దాస్తున్నారా లేకపోతే వేస్ట్గా వదిలే?
ఇప్పుడు వేస్ట్ అండి, పనికిరాదు, పనికిరాదు, స్క్రాప్ కింద వెళ్ళిపోతుంది.
వేస్టే పనికిరాదు, స్క్రాప్ కింద వెళ్ళిపోద్ది.
అంతే.
Okay, thank you sir, thank you very much.
Thank you, thank you.
ఇగో ఈ రీలు గుట్టలు గుట్టలుగా పడి ఉన్నాయి. ఒకప్పుడు వీటికి మంచి డిమాండ్ ఉండేది, బాక్సులకి రీళ్ళకి.